అమరావతి మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొని సుమారు రెండు వందల ఫిర్యాదులను ప్రజల నుండి స్వీకరించారు.
సమస్యల పరిష్కారం కోసం సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రతి సోమవారం నియోజకవర్గంలోని ఒక్కో మండల కేంద్రంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తానని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు. ప్రభుత్వ అధికారుల మీద అవినీతి ఆరోపణలు వస్తే తక్షణ చర్యలు తీసుకుంటానని తెలిపారు. మండలంలోని ప్రజలు భారీగా తరలివచ్చి ఎమ్మెల్యే దృష్టికి పలు సమస్యలను తీసుకువచ్చారు. ప్రజా దర్బార్లో వచ్చిన ఫిర్యాదులను సీరియస్ గా తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అమరావతి ఎంపీపీ మేకల హనుమంతరావు, ఎంపీడీఓ టి పార్వతి, మండల తహసీల్దార్ నాగ మల్లేశ్వరరావు, మండల నాయకులు పెనుమచ్చు రామకృష్ణ, షేక్ జానీ, కన్నేదార్ వసంతరావు, వలివేటి ధర్మారావు, బవిరిశెట్టి వెంకటేశ్వరరావు, విన్నకోట సాంబశివరావు, పొలిశెట్టి సాయి, నల్లిబోయిన శేఖర్, పలువురు సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, మండలంలోని ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.